చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల భర్తీ చేయడం అనేది చాలా ఆలస్యంగా చేపట్టారు. బట్ ఆ తర్వాత రెండు విడతల్లో పదవుల భర్తీ చేశారు. ఇంకా కీలకమైన పదవుల భర్తీ అయితే మిగిలే ఉన్నాయి. కుల కార్పొరేషన్ల దగ్గర నుంచి ఇంకా చాలానే ఉన్నాయి. అండ్ ప్రణాళిక సంఘం ఉంది, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, ఆఫ్కా ఆప్కాబ్ ఉంది, బెవరేజెస్ కార్పొరేషన్ ఉంది, సాహిత్య అకాడమీ, చాలానే ఉన్నాయి. చాలా కీలకమైనటువంటి నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఈ క్రమంలో కొత్త సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఆ పార్టీ నాయకులకి ఒక గిఫ్ట్ ఇవ్వబోతుంది. త్వరలో చాలా భారీ ఎత్తున మొదటి విడత రెండో విడతకు మించి చాలా పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవుల భర్తీ అయితే చేపట్టబోతూ ఉన్నారు. లిస్టులో చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఎమ్మెల్సీలుగా కొందరికి అవకాశం ఇవ్వబోతున్నారు అని. ఆ లిస్టులో పిఠాపురం నుండి వర్మ పేరు వినిపిస్తుంది. ప్రతిసారి వర్మ పేరు వినిపిస్తుంది, తర్వాత పాపం వెనకబడిపోతారు. వర్మ పేరు వినిపిస్తుంది, దేవినేని ఉమామహేశ్వరరావు గారి పేరు వినిపిస్తుంది, బుద్ధ వెంకన్న గారి పేరు వినిపిస్తూ ఉంది. కొన్ని ఎమ్మెల్సీ లిస్టులో ఈ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అండ్ మరికొన్ని కీలకమైన నామినేటెడ్ పదవుల లిస్టులో రాష్ట్ర వ్యాప్తంగా సీట్లు త్యాగం చేసిన మరికొందరు ఉన్నారు. ఇప్పుడు అనంతపురం నుంచి ప్రభాకర్ చౌదరి గారు అయితే ఏముంది, కర్నూలు జిల్లా నుంచి ఏవి సుబ్బారెడ్డి గారు అయితే ఏముంది, తిరుపతి దగ్గర నుంచి సుగుణమ్మ గారు అయితే ఏముంది, అండ్ పక్కన ప్రకాశం నుంచి మాల్యాద్రి గారు అయితే ఏముంది. చాలా మంది పేర్లు ఉన్నాయి ఇందులో. వాళ్ళకు కూడా కొన్ని కీలకమైనటువంటి చైర్మన్ పదవులు ఇవ్వబోతున్నారు అని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ ఎవరెవరికి ఈసారి ఆ జా జాబితాలో చోటు దక్కబోతుందో చూడాలి. అండ్ ఇప్పటి వరకు మొదటి రెండు విడతల్లో జనసేన బీజేపీ వాళ్లకు ఆశించినన్ని ఇవ్వలేదు అని వాళ్ళ అసంతృప్తి ఉంది అంటున్నారు. మరి ఈసారి ఏమైనా కనుక సంతృప్తికరంగా వాళ్లకు ఈ జాబితాలో స్థానం ఉంటుందా లేదా అన్న విషయం అయితే చూడాలి. అండ్ ఇక్కడ ఈసారి కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు, మరీ ముఖ్యంగా టీడీపీ జనసేన వాళ్ళు ఇప్పటి వరకు అయితే సోషల్ మీడియా కోటా అంటూ ఏమి ఎవరికి పెద్దగా ఇవ్వలే. ఎవరికైనా ఇచ్చారా? ఏమైనా చిన్న చిన్న ఒకరిద్దరికి ఏమైనా ఇచ్చారేమో కానీ ఒక చెప్పుకోదగ్గటువంటి నామినేటెడ్ పదవులు ఏమి సోషల్ మీడియా కోటా కింద ఎవరికి ఇవ్వలేదు, టీడీపీ నుంచి అయినా జనసేన నుండి అయినా. బేసిక్గా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా సబ్జెక్టు ఉండా సబ్జెక్టు రాక నోటికి ఏదో వస్తుంది మాట్లాడా ఏదో విధంగా కానివ్వండి, కొందరు సోషల్ మీడియాలో కొన్ని పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉంటాయి, భలే పొలిటికల్ ఎంటర్టైన్మెంట్, వాళ్ళు పెట్టే హెడ్డింగ్స్, వాళ్ళ వాళ్ళ వార్తలు, వాళ్ళు పెట్టే డిబేట్లు కావాల్సినంత రిలీఫ్ ఇస్తూ ఉంటాయి. కాసేపు చూ కాసేపు చూసామంటే.
దాంట్లో పార్టిసిపేట్ చేసుకునే వాళ్ళకు పెద్దగా ఏమి రాదు, అది డిబేట్ కండక్ట్ చేసే వాళ్ళకు పెద్దగా రాదు. అటువంటి ఛానళ్ళలో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి జనాలకు కాసింత పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ పంచినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఈ పార్టీల నుండి. సో వాళ్ళకి ఈసారి ఆ కోటాలో, ఆ సోషల్ మీడియా కోటా, ఈ ఈ కోటా నుండి టీడీపీలో కొందరికి, జనసేనలో కొందరికి కొన్ని కీలకమైన పదవులే దక్కబోతున్నాయి అన్న ఆ సమాచారం కూడా అయితే అందుతూ ఉంది. సోషల్ మీడియాలో టీడీపీ జనసేనలో కొందరు కనుక పదవులు ఇవ్వకపోతే అండ్ అది ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ మీద, అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద వ్యతిరేక ప్రచారానికి కారణమవుతూ ఉంది అని, కొందరికి కూడా పదవులు ఇవ్వకపోతే ఇంత చేసి ఇక్కడ ఎవరు మనల్ని పట్టించుకోవట్లేదు అనే సంకేతాలు వెళ్తూ ఉన్నాయి అని, అక్కడ ఒక వ్యతిరేక ప్రచారం కనుక జరిగితే అది ప్రభుత్వానికైనా పార్టీకైనా అంత మంచిది కాదులే, సో ఆ కోటా కింద కొందరికి ఏమైనా కనుక పదవులు ఇద్దాం అని చెప్పి ఇటు టీడీపీ అటు జనసేన పార్టీ వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారట. మరి ఇంకా ఎవరో మరి టీడీపీ నుంచి ఆ సోషల్ మీడియా కోటా కింద ఆ అదృష్టాన్ని ఎవరో పరీక్షించుకోవాలి, జనసేన నుండి కూడా సోషల్ మీడియా కోటా కింద ఆ అదృష్టాన్ని కూడా ఎవరో పరీక్షించుకోవాలి. త్వరలో ఒక పెద్ద లిస్ట్ అయితే రాబోతూ ఉంది.